నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ చేసిన గో వెనకాల. ఈరోజు Vinayaka Chavithi. 48 hours without food video చేసిన.
అది చేసిన
ఇప్పుడే చేసి స్నానం చేసి రెడీ అయ్యి కొన్ని పాలు తాగిన.
పాపక
కళ్ళు మొత్తం లోపలికి పోయినాయి, కర్రగా అయిపోయింది ఫేస్ అంతా.
సాంప్రదాయిని సుప్పిని సుద్ద పూసని.
మ్యాటర్ ఏంటంటే ఈ కిరాక్ చింటుగాడు నన్ను చూసి కమ్మ కుట్టించుకుంటాడంట. వాళ్ళ అక్కనేమో వద్దంటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో పంచాయతీ అవుతుంది, ఇద్దరి మధ్యలో పంచాయతీ అవుతుంది.
తగలబెట్టండి సార్.
ఆ పిల్ల పర్మిషన్ ఇస్తే ఈ పిల్ల కుట్టిస్తా.
నా అయిపోయిలా కాదు, నా పర్మిషన్ తీసుకొని చేస్తుంది అన్నీ.
ఏం చేస్తుందిరా?
ఏదైనా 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 అంటే
ఏంటిది? ఏం నీ పర్మిషన్ తీసుకొని ఏం చేయాలి ఆ పిల్ల?
అసలు అంత పర్మిషన్ ఎందుకు ఇప్పుడు?
అవసరం లేదా? ఫ్రెండ్స్, కమ్మ గురించి పెద్ద పంచాయతీ is going on.
Friends జ్వరం వస్తుంది. నీకు వస్తుందా? నీకు వచ్చింది, నాకు తెలుసు.
కమ్మ తీసుకుంటున్నాను నేను అంతే.
నీకు వచ్చిందా? నాకు వండుకున్నావు కదా,
అవు
నాకెందుకు వస్తుంది జ్వరం?
నీకు అది వ్యూవర్స్
పంచ్ అంటే ఇలా ఉండాలి.
వ్యూవర్స్ కా?
నాలాకి ఎవరో వండుకుని ఇంటి పండుకొని, పండుకొని
ఏ తొందర అడుగురా, పోదాం, టైం అవుతుంది.
అట్లనేం అడుగుతూ అడుగుడు ఏం లేదు, నడు.
పండుకొని నా వీడియోలు చూస్తుంటారు, పండుకొని మన వీడియోలు చూస్తుంటారు. నిజంగా చూస్తున్నావు కదా, మంచం మీద వండుకొని చూస్తున్నావు కదా.
అయితే లైక్ కొట్టుమను.
ప్లీజ్ లైక్ కొట్టు. నేను కరెక్ట్ చెప్పినట్లయితే లైక్ కొట్టు, లేకుంటే కామెంట్ పెట్టు.
అట్లనేం అడుగు పోంపా, అట్లనేం అడిగేది ఏం లేదు.
5 minutes later.
నా చేత కాలు మొక్కించుకుంటారా? కొట్టి కొట్టి ఎవరు లేనప్పుడు
మొక్కితేనే ఇస్తా, మొక్కితేనే చేస్తా అంటది.
మొక్కించుకోదు అట్లా అంటది.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
నేను అట్లా మొక్కిస్తుంది
అట్లా చెయ్య.
నిజంగానే మొక్కించుకుంటది బే.
ఆ పిల్లని అడుగు, ఎవరు లేనప్పుడు ఎంత మంచిగా చూసుకుంటున్నా ఆ పిల్లని అడుగు.
అంటది అంటది అని
సరే సరే,
అట్లే ఎంత మంచిగా చూసుకున్నా ఎవ్వరు లేనప్పుడు మళ్ళీ మీరు వచ్చినాక ఏమంటది తెలుసా,
మ్యాటర్ అదిగా
ఎక్కిస్తుంది, రెచ్చిపోతుంది.
రెచ్చిపోతుంది. అది మీకు తెలియదు. నటన అయ్యమని YouTube లో చేస్తే బాగుండే, ఫేమస్ అవుతుంది.
నటన నటన అని కాదు, స్టార్ కాదు, నటన.
నటనం నటనంతోనే పుట్టింది,
నటన అంతే, నటన స్టార్.
జీవిస్తుంది నటించమంటే. అవును,
ఫోన్ కదా కమ్మకు ఫస్ట్.
ఆమె ఒప్పుకుంటే
ఆమెతో నీకేంటి నాకు తెలియదు.
కుట్టిస్తున్నా.
వద్దు, ఎందుకు కుట్టిస్తావు?
నువ్వెందుకు వద్దంటున్నావు?
వద్దు ఇప్పుడు.
ఎందుకు
టాటూ
వద్దు నాకు,
టాటూ అయిపిస్తుంది.
ఎంత?
ప్యాంట్ వేసుకుంటే ఆ రోబోలా కావాలనుకుంటారా?
నాకేం వద్దు అసలు. నేను టాటోలు వేసుకోను కానీ వద్దు,
ఇష్టం రా, నేనేం చేయను,
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
కొట్టించుకుంటాను నేను.
నేను వద్దంటున్నా.
ఎందుకు? ఫోన్ నన్ను అడుగున్నా మళ్ళీ నువ్వు ఏ అమ్మాయి అమ్మాయి ఇప్పుడు అమ్మ నేను వద్దంటే అయిపోయాది, ఇప్పుడు అమ్మాయి అంటది.
అమ్మని అడిగాను. అమ్ముతా అమ్ముతా.
నువ్వే అమ్మేది, నేనే అమ్ముతా.
అమ్ము.
అబ్బా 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 ఆహా అట్నా.
ఫోన్ వద్దు అది.
ఎందుకు?
పాడున్న ఫోన్ అది. మళ్ళీ నువ్వు ఏ ఫోన్ వద్దు అసలు.
కొత్త ఫోన్ ఇప్పిస్తావా?
అమ్మకి ఇచ్చినాను సార్లే,
iphone16 వస్తుంది కదా, ఒక కిడ్నీ తీసేద్దాం,
అది ఇప్పిస్తాడా?
అమ్మకే వేయలే.
ఒక కిడ్నీ తీసేద్దాం.
ఎవరిది?
ఏంది
నాదేం తీసు
iphone16 కావాలంట
వద్దు నాకు,
నీకొద్దు రా మీకు.
ఎవ్వరికి ఇయ్యను. పోదామంటున్నా.
అరే మళ్ళీ వచ్చినాక దందం చేస్తుందిరా నాయన.
ఏం చేయదు ఆమె, ఎందుకు చేసేది
ఇగో పిల్ల మొత్తం Chintu గారిని మొత్తం చెడగొడుతుండు బావా, కమ్మ గుట్టిస్తుండు, ముక్కు పోగు గుట్టిస్తుండు, ట్యాటూలు.
చెప్పు. ఆ అమ్మనే కుట్టించింది ఈ రెండుటికి మళ్ళా, తెలుసా నీకు?
అది చిన్నప్పుడు
చిన్నప్పుడు ఎందుకు కుట్టించింది అంటే ఎందుకు కాదు,
వాళ్ళు ఉన్నాయా హోల్స్?
లేవు
అప్పుడు శివన్నతో కుట్టించింది అమ్మ రేగు మా శివన్నతోటి.
ఏ శివన్నతోటి?
అది.
ఆహా
అప్పుడు అదేదో ఏదో ప్రయోగాలు, జ్వరం వస్తే అట్లా పుట్టిస్తే జ్వరం రాదు,
జ్వరం, అది జ్వరంది కాదమ్మా.
ఆహా, అందుకే జ్వరం వస్తుంది ఇప్పుడు. ఇంక హోల్స్ కొట్టిస్తారు రెండుటికి.
అవును కరెక్ట్ చెప్తావు నువ్వు. జ్వరం వచ్చింది నాకు, అవును కుట్టిద్దంట.
ఇట్లా హోల్స్ కొట్టిస్తే జ్వరం ఆ బొక్కలకించి బయటకు
రెండు
గాలికి
వెళ్ళిపోతుంది.
కాదు కాదు కాదు, రెండు కుట్టించిన అప్పుడు రెండు కుట్టించిన కాబట్టి ఊరికి వస్తుంది.
వెళ్ళిపోతుందా?
ఇప్పుడు ఒకటే సైడ్ కుట్టించినామంటే ఒకటే సైడ్ రాదు. అసలు నువ్వెందుకు కుట్టించుకున్నావు అది చెప్పినావు.
ముయ్యమంటే మూస నిజంగానే, కటింగ్ చేయమంటే కటింగ్ చేస్తా.
ఎవరు
నాకు అర్థం కాదు ఇప్పుడు
చేసుకో.
కటింగ్ చేయించుకుంటావా చిన్నగా?
చేపించుకుంటా బేబీ కటింగ్.
ఆ చిల్లర చిల్లర గదే చూడు, చిల్లర మేము కాదు. నువ్వు
మమ్మల్ని చిల్లారంటుంది. గోల్డ్ కమ్మ పెడితే ఈమెనేమో కటింగ్ చేయించుకుంటుందంట, కమ్మలు తీసేస్తుందంట.
కటింగ్ చేయించుకున్నావంట, కమ్మలు తీస్తుందంట, ఈ చిల్లర కాదంట.
ఇది చిల్లర కాదు.
అరే ఏంట్రా ఇది?
వాళ్ళు అడుగుతుర్రు కాబట్టి చేస్తా అని చెప్తున్నా అంతే.
ఇప్పుడు కూడా మేము అడుగుతున్నాం కాబట్టి చెయ్యి.
చెయ్యను, నేను చెయ్యను.
అరే ఒప్పుకుంటేనే ఇప్పుడు నీకు కమ్మ.
ఆ పిల్ల ఒప్పుకోవడం ఏంది? ఆ పిల్ల మొన్న గిడ కుట్టేగా ఇడ ఇట్లా ట్రై చేసి చెప్తుంది.
అవును, నువ్వెందుకు కుట్టినావు మళ్ళా?
అది మైలు ఉంది తీయ అని చెప్పితే మైల తీసిన.
ఇప్పుడు కూడా మైల తీయించుకొస్తుంది.
మైలేదు మైల అవును. ఇదో ఇంత, ఇగో ఇంత లాంగ్ ఉంది చూడు బా, ఇది ఈ లోపల ఇంత మైలు ఉందో ఫుల్ ఉంటుంది, ఇంత లాంగ్ వాసింది.
అడుగుతా లేదు మైల మస్తు తోలు ఉందని. నాకు అవన్నీ తెలియదు ఫ్రెండ్స్. ఇది గుళ్ళలు యాదవ్స్ కమ్మ ముసలోళ్ళు కుట్టించుకుంటారు.
మళ్ళీ యాదవ్ కమ్మ కుట్టించుకున్నాను.
అప్పుడు ఎంకడతానని కుట్టించుకుంటారు, కానీ ఇప్పుడు కుట్టించుకుంటారు.
ఏం లే,
ఎట్లా పెట్టుకుంటారు తెలుసు? ఇట్లా పెట్టుకోరు.
అవే పెట్టుకుంటా, ఇట్లా రింగులే పెట్టుకుంటా.
ఇట్లా యాదవ్స్ రింగులే పెట్టుకుంటారు యాదవ్స్.
దమ్మున్న వీరులు యాదవ మగధీరులు, ధర్మానికి దాసులు బలములో.
చిల్లర అంటే కమ్మ పెట్టుకుంటే చిల్లర అంట.
కమ్మ టాటలు వేసుకుంటే నాకు చిల్లర నిజంగా.
టాటోలు అయితే ఏడైంది నాకు ఇప్పుడు
సాంప్రదాయిని
అవును, సాంప్రదాయాన్ని సుప్పినంగానే ఉంటాం.
చిల్లర ఎవరు
సుత్తి పూసిని.
ఓయ్,
చెయ్యి చెయ్యి, ఏమొద్దు.
Let's go.
లేవు
Let's go అంటున్నావు.
బా లేవు.
ఇప్పుడు నీ పర్మిషన్ మాకేమన్నా ఫరక్ పడుతుందా?
అవుగా నువ్వు మళ్ళీ ఎందుకు కూర్చున్నావు?
ఓనే అని అడుగుతుంటే ఎక్స్ట్రా చేస్తున్నావు.
ఎందుకు కూర్చున్నావు నువ్వు?
పో మరి, నేను వద్దన్నా అంతే, మీ ఇష్టం.
చెప్పమంటే
ఫోన్ కొన్నది ఎందుకు కొన్నది అడుగుబే. 5,000 ఇచ్చినాడు బావ కానీ.
ఫస్ట్ శాలరీ నాకు తెచ్చి ఇచ్చి ఆ ఫోన్ తీసుకున్నది రిపేర్ చేయించుకొని. ఫస్ట్ శాలరీ వాళ్ళ మమ్మీకి పంపించమంటే ఫోన్ కొనుక్కున్నావు.
సెకండ్ సాలరీ ఇంకా రాలే. అమ్మ మా అమ్మ ఏమనలే మళ్ళా.
జీతాలు మీ అమ్మ ఆమెను అడిగినా, మీ అమ్మనే మా అమ్మనే కొనుక్కోమన్నదండి.
మొన్న ఊరికి వచ్చినాక.
అమ్మకు ఫోన్ చేద్దాం ఇక్కడి ఆడుందా ఈ ఫోన్ ఇక్కడి. అమ్మకు ఫోన్ చేస్తే పక్క నిజం చెప్తున్నా.
సరే.
2 minutes later.
అట్లా ఫోన్ ఎందుకు కొనుక్కోమన్నావమ్మా నువ్వు?
ఎవరిని?
నాగమని.
యాడికి పెట్టారా? కొనుక్కున్నారా? బాగా చేపించుకున్నారా? పాటలు ఉంటే
5,000 పెట్టుకున్నదమ్మా.
ఎవరంటే
5,000 పెట్టుకున్నది. మళ్ళీ నీకు పంపించిందా ఫస్ట్ పైసలు?
బాగా అన్నది.
బావకెందుకు ఇస్తుంది చెప్పు ఒక మాట, నీకు ఇవ్వకుండా.
బాగా అనుకున్నా,
ఆ బావతో ఎట్లుంటాయి నీకు పంపించకుండా ఒక మాట చెప్పు.
బాగా తిన్నేవని నేను అనుకున్నారా?
అంటే నీకు అవసరం లేదా ఇప్పుడు పైసలు?
అయితే నాకు
మళ్ళీ నువ్వు అడగకుండా ఏం చేస్తున్నావు?
అడిగిన బాగా అన్నది.
బావని అడుగొచ్చు, బావకు ఫోన్ చేసి మళ్ళా అట్లా ఏ చెప్తా అది గుడ్డిగా నమ్ముతావు అయిపోయి.
ఇప్పుడు ఉందా?
ఈయనే ఉంది చూడు.
హలో,
హలో, ఏం చేస్తున్నారు?
ఓకేనా ఉన్నావు.
గదేమో కానీ నువ్వు అదాడు ఫస్ట్.
Intelligent fellow.
ఏం చేస్తున్నావు అంట?
ఏమి పాత ఫోనా కొత్త ఫోనా?
పాత ఫోను.
పైసలు మళ్ళా పంపించకుండా
పంపించకూడదు అంటే ఎవరికి పంపించాలి చెప్పు? ఏ అది పాత బావ ఫోన్ అయితే బాగానే రిపేర్ చేసి అట్లా ఇంట్లో పెట్టిండు అంతే. ఒక్కో ఇల్లు నా ఫోన్ అని బస్సులు కానీ ఎక్కిలు ఎక్కిలిచ్చి పెడుతుర్రు.
ఎవరు చెప్తారు?
బావా రాజమనక్క
ఏ నాకు మధ్యలో నన్ను
ఓ నెక్కిచ్చి లెక్కిచ్చి ఓ నన్ను తిట్టనికి వేస్తుండ్రు.
ఏం చెప్తున్నావు అంటున్నావు?
వానికి ఏం చెప్పలేదు నేను.
నిజంగా.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఇక్కడ అమ్మ కమ్మ కొట్టించుకుంటారా?
చెప్పు.
ఏం చెప్తున్నారు? పాత ఫోనా కొత్త ఫోనా చెప్పు.
పాత ఫోన్ అమ్మా.
మరి పాత ఫోన్ అంటే కొత్త ఫోన్ 5,000 ఎందుకు కొన్నానని ఏం చెప్తున్నారు
ఎక్కించి లెక్కించి పెడుతుండ్రు నాతో నాది కొట్లాడడానికి. మళ్ళా నువ్వు కాదు, నువ్వు ఫోన్ కొన్నందుకు నేను ఇప్పుడు ఏమంటారు టాటో వేయించుకుంటా, పుట్టుమచ్చ వేయించుకుంటా, కమ్మ గుట్టిపించుకుంటా అంటున్నాడు.
అరే తండ్రి, ఎందుకు అట్లా చేస్తున్నారా?
అమ్మ పాడే జోల పాట.
ఓయమ్మా మళ్ళీ ఇప్పుడు ఆ పిల్ల నిజంగా అమ్మా అన్ని ఊకనే చెప్తుంది చూడు. మళ్ళీ నేను మొన్నట్లాగా చేస్తా ఇప్పుడు ఈసారి ఇక రానుకుంటా.
బెదిరిస్తున్నావా?
చిన్నోడా, పాత ఫోన్ అంటారా?
ఆ పిల్ల మన టాటోలు అవి వేయించుకుంటాను మళ్ళీ నీకు చెప్తుంది చూసినావా?
షోలా కమ్మలు కుట్టించుకుంటాడంట,
మంచిగా మాట్లాడు, వినబడతలేదు.
షో కుట్ట కుట్టించుకుంటాడంట, షోవు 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 కమ్మ కుట్టిపించుకుంటాడంట బావలాక.
ఏంది?
షోవు కమ్మ కుట్టించుకుంటాడంట, షోవు కమ్మ.
చెవుతా పాత ఫోన్ అనేదా ఇంతకుముందు?
పాత ఫోన్ ఒకసారి అడుగు, ఆ పిల్ల కొన్నదో లేదో 5,000 పెట్టి.
అదే బావ తాగితే బాగుండదా?
ఉన్నాడు.
ఉన్నాడు అసలే నీ బావ ఎక్కించి పెట్టింది.
నువ్వు కరెక్ట్ చెప్పు, నువ్వు కరెక్ట్ చెప్పు బాగా.
కూడా వాళ్ళు ఓడతాను మా దగ్గర వస్తే.
హలో,
ఆలోచన
చెప్పాక.
అన్ని ఎక్కించేది అక్కనే అక్కనే.
చెప్తున్నా.
సీన్ అక్కనే, సీన్ అక్కనే.
అక్క ఇప్పుడు ఏమైందంటే,
నువ్వు నా జోలి తీయకు.
హలో,
చెప్పు, కొత్త ఫోనా పాత ఫోనా?
పాత ఫోనే కానీ ఈ పిల్లలు
కమ్మ కుట్టిస్తా, ఆ పిల్ల పర్మిషన్ ఇస్తే కమ్మ కుట్టిపిస్తా నీకు. రే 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 రే.
నువ్వు నిజం చెప్పా, ఆ పిల్ల అట్లనే చేస్తుంది ఇక. నువ్వు నిజం చెప్పు, నేను మంచిగా చెప్పొద్దు అనుకున్నా.
అట్లా కాదు కానీ
ఫోనే కానీ
ఓ చాలా చేస్తుందిరా, మళ్ళీ మీ అమ్మ ఆగమానం అవుతుంది.
ఆ, చెప్పు చెప్పు, నేను చెప్పొద్దు అనుకున్నా.
అక్క ఇగో అక్క,
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
కరా నేను చెప్పిన కదా మంచిగా వచ్చింది అన్నమాట. నేను చెప్పిన కదా నేను ఫోన్ తీసుకున్నాను కానీ వాడు కమ్మ కొత్త కొత్త కమ్మ కుట్టించుకుంటా అంటున్నాడు ఇప్పుడు అంతే.
కమ్మని గుర్తుంచుకోకురాయ్.
నేను ఫోన్ తీసుకుంటే నీకు చెప్పనమ్మా. ఏమంటే ఇంట్లో పాత ఫోన్ ఉందని సిమ్ వేసిన అంతే.
తీసుకునేదా?
సిమ్ ఎందుకు తెప్పించుకున్నావు?
ఆ?
పక్క.
రబ్బీ మమ్మకి ఇచ్చిందంట, తెచ్చింది.
మళ్ళీ ఊకనే అయిపోయింది నాకు 5,000.
వీడియో కోసం మేము కూడా ఎక్కించింది.
అన్నీ ఎక్కించి పెట్టేది అయితే ఈయననే పెద్ద మంచి చూసుకోమంటే.
ನನ್ನ ಚಿನ್ನು ನನ್ನ ಮರತೇನ ಹೇಳ ಕೇಳ.
సరే అక్క.
ఇప్పుడు కమ్మ పక్క కొట్టించుకుంటే.
కమ్మ కమ్మ కుట్టిపించుకుంటాడు, కమ్మ కుట్టిపించుకుంటాడంట.